రెండు వందల యూనిట్లు కరెంటు కట్టద్దు అని revanth reddy గారు చెప్పారు. మా ఇందిరమ్మ సోనియమ్మ కడుతుంది, సోనియా గాంధీ గారు కడతాడు అన్నాడు revanth reddy గారు. కాబట్టి సోనియా గాంధీ congress పార్టీ కడుతుంది అన్నాడు. రేపు ప్రభుత్వం దగ్గర పైసలు లేకపోతే revanth reddy గారు congress పార్టీ కడుతుందని చెప్పినావు నువ్వు. ఇది చాలా ముఖ్యమైనది పత్రికా విలేకరులారా. మా సోనియా గాంధీ కడుతుందన్నారు, congress పార్టీ ఖజానా నుండి కూడా కడతారు కావచ్చు. ఎందుకంటే నేను అంటలేను నేను అంటలేను మా ముఖ్యమంత్రి revanth reddy గారు అన్నారు. ఏమన్నారు? సోనియమ్మ కడుతుంది, congress పార్టీ కడుతుంది అని అన్నాడు. కాబట్టి వీటికి అందరినీ చూసి ఓట్లేసిండ్రు bandi sanjay గారు. మేమెందుకు కూలగొడతాం ప్రభుత్వాన్ని? మేము అసలుకే కూలగొట్టం ఈ ప్రభుత్వాన్ని, మాకు అవసరం లేదు, అలాంటి ఆలోచన లేదు. కేసీఆర్ గారు దాన్ని ఒప్పుకోరు. ఈ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము కూల్చము. ఎందుకు కూల్చాలే? మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు ప్రజలు. ఈ రాష్ట్రంలో ఒక బలమైన ప్రతిపక్ష పార్టీ మాది, గులాబీ జెండా brs party, టీఆర్ఎస్ పార్టీ, నాటి టీఆర్ఎస్ పార్టీ, నేటి brs party పేరు మార్చుకున్నాం. మేము ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నాం. ఇలా శాసనసభలో మా శాసనసభలో ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. శాసన మండలిలో మెజార్టీ సభ్యులు మేమున్నాం. చాలా జిల్లా పరిషత్ చైర్మన్లు మేమున్నాం. చాలా మున్సిపాలిటీ చైర్పర్సన్లు మేమున్నాం. రేపు పార్లమెంట్ ఎన్నికలు, తర్వాత సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు, పిఏసిఎస్ ఎన్నికలు, మున్సిపాలిటీస్ ఎన్నికలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఇవి వచ్చే ఆరు నెలలు ఉంటాయి. కాబట్టి మా నాయకులు, మా కార్యకర్తలు బ్రహ్మాండంగా మేము పోటీ చేస్తాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు మేమెందుకు కూలుస్తామండి? మాకేమవసరం? అనవసరంగా bandi sanjay గారు గులాబీ జెండా పైన ఒక ఆరోపణ చేయడాన్ని మీరు బేషరతుగా విరమించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. సో రాజకీయ విజ్ఞత మీరు ఎందుకు ఈ స్టేట్మెంట్ ఇచ్చారో నాకు అర్థం కాలేదు. అనవసరంగా మీరు ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ congress వాళ్ళు నిన్న మీ పైన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. మరి అప్పుడప్పుడు కొంతమంది నా దోస్తులు అంటారు, అరే వీళ్ళిద్దరం మేమే ఉన్నాంరా అని ఒక నాటకం కూడా ఆడుతున్నాయి రెండు పార్టీలు అంటారు. ఏది ప్రజలకి congress బీజేపీ రెండే పార్టీలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో అని చెప్పడానికి కుడబలుకొని చెప్తున్నారు ఈ నాటకాలని చెప్పి కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రజలారా జాగ్రత్త ఉండండి.